ఈ సాయిల్కి వర్షం వస్తే ఇక్కడ వరకు నీళ్లు ఉంటాయండి. 1.5 ఫీట్ వరకు వాటర్ వస్తుంది. అది కంటిన్యూగా 4 మంత్స్ 5 మంత్స్ అలాగ ఉండిపోతాయి.
కొన్ని ఏరియాలోనే వేయచ్చు కదా, ముందు స్టార్ట్ చేయాలి.
స్టార్ట్ చేయాలి. కొంత స్టార్ట్ అయిందండి వెంట్రపేటలో, కొంచెం స్టార్ట్ చేశారు. వెంట్రపేట కూడా
అక్కడ ఆల్రెడీ ఫామ్ స్టార్ట్ అయింది సార్.
కూడా స్టార్ట్ చేశారు. మీరు నీట్గా ప్రతి రైతుకు కూడా ఎన్యూమరేషన్ జాగ్రత్త చేయండి. మీరు చేసేటప్పుడు రైతులు పిలిచి మీరు ఎన్యూమరేషన్ చేయండి. ఇంకేం ప్రాబ్లం ఉందా?
ఫీల్డ్ లో ఫోటో తీసిన తర్వాత యాప్ లో మనకు అప్లోడ్ అవుతుంది సార్. సో ఫీల్డ్ టు field తిరిగి విలేజ్ అగ్రికల్చర్
లిబరల్గా ఉండండి, లిబరల్గా చేయండి. మరి మీరు ఇంకా స్ట్రిక్ట్గా చేసే ఇబ్బంది పెట్టకుండా లిబరల్. ఏమున్నది అది నా దృష్టికి ఇప్పుడే వచ్చింది. నాకు కనంలూరులో చెప్పారు, అది ఆ ప్రాబ్లం
ఇప్పుడు మొలకొస్తే కొంటలేదండి, మొలకొస్తున్నాయి కదా కింద.
అది ఆ ప్రాబ్లం ఇప్పుడు ఏమైందంటే మనం పంట మొత్తం పోయిందంటాం కదా, మళ్ళీ ఎలా ధాన్యం వస్తుందని మా వాళ్ళు లెక్క.
అవునండి.
ఇప్పుడు ఓకే, ఇది 20 బస్తాలు 50 బస్తాలు పంట 4 బస్తాలు పైన అమ్మాలి కదా.
అవునండి.
నేను మాట్లాడతాను.